सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున చాలా ముఖ్యమైనటువంటి అంశం గురించి చెప్పబోతూ ఉన్నానండి. మొన్ననే చెప్పాను నేను చావా సినిమా త్వరలో చూస్తానని. నిన్ననే చూడడం జరిగిందండి. ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి నిన్న. నిన్నటి రోజునే నేను చూడడం అనేది కూడా చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాను. కానీ సినిమా చూసిన తరువాత మాత్రం బాధ ఏమాత్రము తట్టుకోలేనటువంటి పరిస్థితి. ఏమాత్రమైనా మనస్సు సున్నితమైనదైతే కనుక తట్టుకోలేరండి. అంత దారుణాలు మనం ఈ సినిమాలో చూస్తాం, చరిత్రలో జరిగినటువంటివి. కానీ నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే అందులో చాలా చూపించలేదు అని చెప్పేసి. నిజమైనటువంటి చరిత్ర తెలిసినటువంటి వాళ్లకు ఇంకా మరింత ఘోరంగా హింసించాడు అనే విషయం తెలుసు. అంత ఘోరం చూపించలేదు, అర్ధఘోరమే చూపించారు. కావున ఈ సినిమా మనం ఎందుకు చూడాలి అని అంటే కనుక, మొఘలులు ఎంతటి క్రూరులు, ఎంతటి దుర్మార్గులు, ఎంతటి క్రౌర్యాన్ని కలిగి ఉంటారు అని మనకు తెలియాలంటే ఈ సినిమా చూడాలి. ఈ సినిమా ఎందుకు చూడాలంటే హిందూ వీరులు, హిందూ రాజులు ఎంతటి వీరత్వాన్ని కలిగి ఉంటారు, ఎంతటి ధీరత్వాన్ని కలిగి ఉంటారు, ఎంతటి శూరులు అని మనకు అర్థమవుతుంది. అలాగే ఎంతటి ధర్మాత్మలో కూడా అర్థమవుతుందండి. మీరు చూసుకున్నట్లయితే మొఘలులు చరిత్ర, ఔరంగజేబు చరిత్ర ఏంటండి? తండ్రిని జైల్లో పెట్టి సింహాసనం ఎక్కాడు. పోనీ జైల్లో పెట్టిన వాడు అన్నం పెట్టాడా? 8 సంవత్సరాల పాటు సరిగ్గా అన్నం కూడా పెట్టలేదు. చిట్ట చివరి రోజుల్లో షాజహాను ఈ విధంగా తిట్టిపోసాట ఔరంగజేబుని, నువ్వు ఎంతటి ఘోరమైనటువంటి ముసల్మానువురా నాయనా, హిందువులు చనిపోయినటువంటి తల్లిదండ్రులకు కూడా సంవత్సరానికి ఒకసారి ఆహారం పెడతారు తద్దినం పేరిట, తర్పణాల పేరిట ప్రతిరోజు నీళ్ళిచ్చేవారు, అమావాస్యలో నీళ్ళిచ్చేవారు ఉన్నారు. కానీ నువ్వు మాత్రం బ్రతికుండగానే నాకు పచ్చి మంచినీళ్ళు ఇవ్వటం లేదే అని చెప్పేసి కన్న తండ్రి ఏ విధంగా బాధపడ్డాడు అని మనకు చరిత్ర చూస్తే అర్థమవుతుందండి. అంతటి దుర్మార్గులు వాళ్ళు మొఘలులు. కావున వాళ్ళ దుర్మార్గాలు, క్రౌర్యము ఎంత స్థాయిలో ఉన్నది అని తెలియాలంటే ఈ సినిమా చూడాలి. మన వాళ్ళ వీరత్వం, శూరత్వం, ధీరత్వం చూడాలి అని అంటే ఈ సినిమా చూడాలి. కావున ఈ సినిమా చూడడం జరిగిందండి. యథాతథంగా చక్కగా ఇందులో చిత్రీకరించారు. సినిమాలో ఏముంది అని అంటే కనుక, ఛత్రపతి శివాజీ స్వర్గస్థుడయ్యాడు అని తెలిసిన వెంటనే ఔరంగజేబు సంబరాలు చేసుకుంటాడు. ఇంతలో మరొకడు వచ్చి మరొక వర్తమానాన్ని ఇస్తాడు. ఆయన అమరుడైనప్పటికీ కూడా ఆయన వారసుడు శంభాజీ ఛత్రపతిగా పట్టాభిషేకం చేయబడ్డాడు అని చెప్పి తెలిసిన వెంటనే మళ్ళీ బాధపడతాడు. 8 సంవత్సరాల పాటు మరాఠా ఛత్రపతిగా, మరాఠా సామ్రాజ్యాధినేతగా ఉన్నటువంటి శంభాజీ మహారాజు ఏ విధంగా ఔరంగజేబును, ఔరంగజేబు సైన్యాన్ని ముప్పు తిప్పలు పెట్టాడు అనేటటువంటిది మనకి ఇందులో చూపిస్తారు.
దురదృష్టవశాత్తు ఇంటి దొంగల వల్ల, ఇంటి దొంగలు చేసినటువంటి ద్రోహం వల్ల శంభాజీ మహారాజు ఏ విధంగా ఔరంగజేబుకు దొరికిపోయాడు, ఔరంగజేబు చేతిలో బందీ అయ్యాడు, ఏ విధంగా చిత్రహింసలు అనుభవించి వీరమరణం పొందాడు అని మనకు అర్థమవుతుంది. నిజంగానండి, శత్రువుని నువ్వు యుద్ధంలో చంపితే సంబరాలు చేసుకోవాలి. ఛత్రపతి శివాజీ సహజంగా జ్వరం వచ్చి మరణించినటువంటి ఆయన అలా మరణించాడు అని తెలిస్తే సంబరం చేసుకున్నాడు వీడు. అలాగే శంభాజీ మహారాజుని ఏం చేశాడు, చిత్రహింసలు పెట్టి చంపిన తరువాత, అంటే కళ్ళు పీకించడం కావచ్చు, నాలుక కోయించడం కావచ్చు, చిట్ట చివరికి శిరశ్ఛేదన తల నరికించడం కావచ్చు, వేట కుక్కల్ని మీదకు వదలడం కావచ్చు గొలుసులతో కట్టేసి. మొదట్లో సింహపు గుహ ఒకటి ఉంటుందండి వాళ్ళ రాజ్యంలో, నమ్మించి దాంట్లోకి వెళ్ళేట్టుగా చేస్తారు. సింహంతో కూడా ఈయన యుద్ధం చేసి గెలిచి వస్తాడు. ఆయనకి కుక్కలు వేట కుక్కలు పెద్ద విషయం కాదు, కానీ చేతులకు కాళ్లకు గట్టి గొలుసులు వేసి బంధించి అప్పుడు కుక్కల్ని వదిలారు. అది చూపించలేదు సినిమాలో. ఇంకా అదేవిధంగా చర్మాన్ని వలచడం చూపించలేదు, కానీ కళ్ళు పీకడం చూపించారు, నాలుక కోయడం కూడా చూపించారు, అలాగే శిరశ్ఛేదనం కూడా చూపించలేదు. నాకు అవన్నీ తెలియడం వల్ల, చరిత్రలో అవన్నీ జరిగిన విషయం నాకు అవగాహన ఉండడం వల్ల ఈ సినిమా చూసినప్పుడు నేను పెద్దగా బాధకు లోనవ్వలేదు. కారణం, ఇంకా ఘోరం జరిగింది చూపించలేదే అని బాధేసింది. 2-3 ఘోరాలు దారుణాలు మాత్రమే చూపించారు. అంతేనా, వీళ్ళు మొఘలులు శత్రు రాజ్యాల్లో ఉన్నటువంటి స్త్రీలను బాల బాలికలను కూడా చంపుతారండి. ఇదేమి రాక్షసత్వమో తెలియదండి. రాక్షసులు పచ్చి, ఇంకా రాక్షసుల కంటే ఘోరం వీళ్ళు. రావణాసురుడు కూడా నాకు తెలిసి ఈ విధంగా స్త్రీలను కానీ బాల బాలికలను కానీ చంపినట్లు మనం చూడం. కానీ వీళ్ళు చంపారు. ఔరంగజేబు చంపాడు, వాళ్ళ నాన్న చంపాడు, వాళ్ళ తాత చంపాడు, వాళ్ళ ముత్తాత చంపాడు. వీళ్ళ చరిత్ర అంతా ఇదే. స్త్రీలను చంపడం, బాలబాలికలను చంపడం, దొంగ దెబ్బ తీసి చంపడం, దోచుకోవడం, వెన్నుపోటు పొడవడం, ఇంతే, ఇదే చరిత్ర అండి. కానీ దురదృష్టవశాత్తు మన పాఠ్య పుస్తకాల్లో ఇవన్నీ ఉండవండి. అక్బరు చాలా గొప్ప చక్రవర్తి, షాజహాను అంతకంటే గొప్పవాడు, ఔరంగజేబు గురించి మాట్లాడుకోవాల్సిన పని లేదు. అంత గొప్పగా ఉంటాయి మన పాఠ్యాంశాలు. నాకు తెలిసి 4వ తరగతిలో అనుకుంటాను, మా చిన్న వయస్సులో షాజహాన్ గురించి ఒక పాఠం ఉండేది, ఔరంగజేబు గురించి ఒక పాఠం ఉండేది. వాళ్ళ గొప్పతనం చెప్పడమే, అంతేకాని సంభాజీ మహారాజును ఈ విధంగా, అంటే మరాఠా చక్రవర్తిని ఈ విధంగా చిత్రహింసలకు గురి చేసి చంపినటువంటి విషయాన్ని ఎందుకు పాఠ్యాంశాల్లో బోధించలేదు? ఎందుకు అనంటే కనుక అండి, అది మరాఠా సామ్రాజ్యం, తెలుగు వాళ్లకు సంబంధం లేదు. ఈ విధంగా హిందువుల్ని భాషాపరంగా విభజించారు. దృష్టిలో పెట్టుకోండి, ఎప్పటికి అర్థమవుతుంది మనకి. ఛత్రపతి శివాజీ మహారాజు కావచ్చు, అలాగే మరాఠా సామ్రాజ్యం కావచ్చు, అది మరాఠీలది. అలాగే చోళ సామ్రాజ్యం అది తమిళులది, కృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యం అది కన్నడ వాళ్ళది. ఈ విధంగా భాషాపరంగా మనల్ని విడదీశారు. ఛత్రపతి శివాజీ మహారాజైనా, సంభాజీ మహారాజైనా, తరువాతి పేష్వాలైనా కూడా వాళ్ళంతా కూడా ఏలినటువంటి మరాఠా సామ్రాజ్యం మనం చూసుకుంటే 18వ శతాబ్దం నాటికే కాశ్మీరు నుండి తంజావూరు వరకు వాళ్ళ ఆధీనంలో ఉందండి. గుజరాత్ నుండి కటక్ వరకు వాళ్ళ ఆధీనంలో ఉంది. దక్షిణాసియాలో పావు వంతు వాళ్ళ చేతిలో ఉంది. ఇది కేవలం మరాఠా సామ్రాజ్యం అని ఎలా అంటారండి? ఆ విధంగా భాషాపరంగా హిందువుల్ని విడదీసి షాజహాను, ఔరంగజేబు వీళ్ళు, ఔరంగజేబు తర్వాత ఔరంగజేబు కొడుకు ఒకడు రాజ్యాభిషిక్తుడు అవుతాడు. వాళ్ళకి అభిషేకాలు ఏముండవు, ఊరికే కూర్చుంటారు. ఆ విధంగా కూర్చున్నప్పుడు కేవలం పాత ఢిల్లీ మాత్రమే వాళ్ళ చేతిలో ఉంది. చిన్న రాజ్యం వాళ్ళ చేతిలో ఉంది, మొత్తం కోల్పోయారు వాళ్ళు. కానీ వాళ్ళ గురించి ఉంది మన పాఠ్యపుస్తకాల్లో. అదే సమయానికి మరాఠా సామ్రాజ్యం ఉచ్చస్థితిలో ఉంది, కానీ దాని గురించి మన పాఠ్యాంశాల్లో ఉండదు. ఇది గత ప్రభుత్వాలు హిందువులకు చేసినటువంటి ద్రోహం కాదా? మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం లేదా? కానీ అండి, ఛత్రపతి సంభాజీ మహారాజు జీవించి ఉండగా ఆయన ఏదైతే సాధించాడో, ఆయనను ఆ విధంగా హింసించి చంపిన తర్వాత అంతకంటే ఎక్కువగా సాధించాడండి. ఆయన మరణించి సాధించాడు, నిజానికి పరాజితుడు కాదండి. ఆ విధంగా బంధించి హింసించి చంపిన తరువాత ఆ విషయం తెలుసుకున్నటువంటి మరాఠీలు ఎవరెవరైతే ఆ యొక్క మరాఠా దేశంలో ఉన్నటువంటి వాళ్ళు, మరాఠీలు అంటే మరాఠీ భాష మాట్లాడేవాళ్ళు కాదు, అందరూ మరాఠా సామ్రాజ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మా యొక్క సామ్రాజ్యం కోసం మేము పాటు పడతాము అని చెప్పేసి లక్షలాదిగా తరలి వెళ్ళారు. దానివల్లనే ఛత్రపతి శివాజీ మహారాజు ఉండగా సాధ్యం కానిది, అంటే ఆయన ఒక స్థాయికి తీసుకొచ్చేశారు. దురదృష్టవశాత్తు 50వ ఏట స్వర్గస్థుడైపోయాడు ఛత్రపతి శివాజీ మహారాజు. చాలా కష్టపడ్డారు ఆయన. ఆ తరువాత సంభాజీ మహారాజు 8 ఏళ్ళు ఆయన కూడా చాలా కష్టపడ్డారు. కానీ సంభాజీ మహారాజును ఔరంగజేబు ఈ విధంగా చంపడం అనేది ఏదైతే ఉందో అది మరాఠా సామ్రాజ్యాన్ని అత్యున్నత స్థితికి తీసుకెళ్ళింది. ఆ విషయం తెలిసినటువంటి ప్రతి వ్యక్తి రగిలిపోయి ఆ యొక్క సామ్రాజ్య విస్తరణకు కృషి చేశారండి. తద్వారా మనం చూసుకుంటే 18వ శతాబ్దం నాటికి మరాఠా సామ్రాజ్యం అత్యున్నతమైనటువంటి స్థితిలో ఉన్నది. దాదాపుగా పావు దక్షిణాసియా వాళ్ళ క్రిందికి వచ్చేసిందండి. చాలా అద్భుతంగా పోరాడారు. ఒక్కొక్కళ్ళు తక్కువ వాళ్ళు కాదండి. ఈయన తర్వాత సంభాజీ మహారాజు తర్వాత ఎక్కినటువంటి రాజారాం వారు కావచ్చు, ఆ తర్వాత రఘునందన్ రావు, బాజీరావు, వీళ్ళంతా కూడా గొప్ప యోధులు. వీళ్ళందరూ పీష్వాలు. రాజారాంను మాత్రం ఛత్రపతిగానే స్వీకరించినట్టున్నారు. వీళ్ళని ఈ బాలీవుడ్ వాళ్ళు ఏం చేశారంటే బాజీరావు మస్తాని అని ప్రేమ కథ తీశారు. వాళ్ళ యొక్క వీరత్వాన్ని శూరత్వాన్ని చూపిస్తూ తీయాల్సినటువంటి పద్ధతిని విడిచిపెట్టి వాళ్ళ యొక్క ప్రేమ కథను చూపించారు వీళ్ళు.
బాలీవుడ్ మళ్ళీ ఈ సినిమాతో నాకు తెలిసి మళ్ళీ హిందువులకు కాస్తో కూస్తో న్యాయం చేసేటటువంటి దిశగా పయనిస్తోంది అని అర్థమవుతున్నదండి. చాలా అద్భుతంగా వచ్చింది సినిమా. ఎలాగో పాఠ్యాంశాల్లో నేర్పించలేదు, పాఠ్యాంశాల్లో చెప్పలేదు, చరిత్రలో చెప్పలేదు, సినిమా చూసైనా తెలుసుకోవాల్సినటువంటి దుస్థితి నేటి హిందువులది, భారతీయులది. తర్వాత అండి, నాకు ఈ యొక్క ఛత్రపతి శంభాజీ మహారాజును అందరూ చుట్టుముట్టి దొంగ దెబ్బ తీసి హింసించినటువంటి విధానం చూసినప్పుడు భారతంలో అభిమన్యుడు గుర్తుకు వచ్చాడండి. అభిమన్యుడు ఏ విధంగా అయితే వీళ్ళందరి చేత కూడా అన్యాయంగా చంపించబడ్డాడో అదే విధంగా ఛత్రపతి శంభాజీ మహారాజు కూడా చంపించబడ్డాడు, చంపబడ్డాడు. ఇద్దరిలోనూ చాలా సారూప్యతలు ఉన్నాయి. చిట్ట చివరి శ్వాస వరకు అభిమన్యుడు కూడా ఏమాత్రమో తన యొక్క ధైర్యాన్ని, శూరత్వాన్ని విడిచిపెట్టలేదు. అదేవిధంగా శంభాజీ మహారాజు కూడా చిట్ట చివరి క్షణం వరకు ఆయన ధైర్యాన్ని కానీ శూరత్వాన్ని కానీ విడిచిపెట్టలేదు. మతం మారమని అడిగాడు, మతం మారితే వదిలేస్తానన్నాడు. ప్రాణం ఎవరికి కావాలి, మతం మారనని చెప్పాడు. అదేవిధంగా మొత్తం సామ్రాజ్యాన్ని వాళ్ళ దాంట్లో కలిపేయమన్నాడు, కుదరదు పొమ్మన్నాడు ఓ శంభాజీ మహారాజు. ఈ విధంగా ఔరంగజేబు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసి మరి అద్భుతంగా మాట్లాడాడు. చిట్ట చివరి క్షణం వరకు కూడా ఏ మాత్రము కూడా శరణు శరణు అనలేదు, ఏ మాత్రము కూడా కనీసం స్వరంలో కూడా తేడా లేదండి. అంతటి ధైర్యాన్ని ఆయన చూపించాడు. ఆ యొక్క ఆదర్శాన్ని తీసుకున్నటువంటి మన వాళ్ళు హిందూ యోధులందరూ కూడా తర్వాత మరాఠా సామ్రాజ్య కాంక్ష, విస్తరణ కాంక్ష ఏదైతే ఉందో, స్వతంత్ర పోరాటం, స్వరాజ్య పోరాటం ఏదైతే ఉందో దాంట్లో వీళ్ళంతా కూడా చేయి వేశారు, గొప్ప సామ్రాజ్యాన్ని స్థాపించారండి. ఆ సందర్భంలో శంభాజీ ఔరంగజేబుతో ఒక మాట చెబుతాడండి. నువ్వు నన్ను చంపవచ్చుగాక అన్యాయంగా, నా మరణంతో మరాఠా సామ్రాజ్యం మరింత విస్తరిస్తుంది, మరింత బలపడుతుంది, కానీ నీ మరణంతో నీ సామ్రాజ్యం అంతరిస్తుంది, పూర్తిగా క్షీణిస్తుంది అంటాడు ఆయన. చరిత్రలో అదే జరిగిందండి. కాస్తో కోస్తో శక్తి ఉన్నటువంటి మొఘల్ రాజు అంటే చిట్ట చివరివాడు వీడే, ఔరంగజేబే. ఆ తర్వాత ఔరంగజేబు కొడుకు గురించి ఎవరికీ తెలియదు. ఔరంగజేబే చిట్ట చివరి మొఘల్ రాజు అనుకుంటారు చాలామంది. ఇది మొఘలుల యొక్క దుర్మార్గపు చర్యలు, దుర్మార్గపు చరిత్ర. కానీ దురదృష్టవశాత్తు చూడండి, మహారాష్ట్రలోనే ఒక ప్రాంతానికి ఔరంగాబాద్ అనే పేరుంది. మహారాష్ట్రలోనే ఉన్నటువంటి ఒక నగరానికి శంభాజీ మహారాజును చిత్రవధ చేసి చంపినటువంటి ఔరంగజేబు పేరును వాళ్ళు పెట్టుకోవడం సరే, ఔరంగజేబో లేకపోతే తర్వాత వాళ్ళు పెట్టి ఉంటారు. దాన్ని కొనసాగించడం ఏంటండి? ఎంత దుర్మార్గం అండి. స్వాతంత్రం వచ్చిన వెంటనే చేయవలసిన పని ఇది కాదా? ఈ పేర్లు మార్చడం కాదా? చేయలేదండి. విజయవాడలో నేటికీ కూడా మొఘల్ రాజపురం అనే పేరుతో ఒక ప్రాంతం ఉందండి. ఎప్పటికి మారుతాయండి ఇవన్నీ కూడాను? ఇవన్నీ కూడా మన భారతీయుల, హిందువుల నిస్సహాయత, దయనీయ స్థితికి ఇవన్నీ కూడా సాక్ష్యాలు కాదా? కావున అసలు సిసలైనటువంటి భారతీయ చరిత్ర తెలియాలంటే ఈ సినిమా చూడాలండి.
మొఘల్ రాజులు ఏ విధంగా హిందూ రాజుల్ని చిత్రవధ చేశారు, ఏ విధంగా హిందువుల్ని హిందువులైన కారణం చేతనే స్త్రీలను బాలబాలికలను సజీవ దహనం చేసినటువంటి సందర్భాలు, ఎలా పెడితే అలా చంపినటువంటి సందర్భాలు, మొత్తం చెరువులు నదులు అన్నీ కూడా రక్తంతో నిండిపోయినటువంటి సందర్భాలు, అభం శుభం తెలియనటువంటి వాళ్లను చంపుతారండి వీళ్ళు, ఈ మొఘల్ రాజులు. వీళ్ళ పనే అది. నీకు శత్రుత్వం రాజులతో, రాజ్యాలతో, వాళ్లతో చేసుకోవాలి కదా, కాదు ఆ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలే వీళ్ళ యొక్క లక్ష్యం అండి. ఇంతటి దుర్మార్గులు. కావున వాళ్ళ దుర్మార్గాలు కొంచెమైనా తెలుసుకోవాలంటే ఇలాంటి సినిమాలు చూడాలి, మీ పిల్లలకు చూపించాలి. ఎంతసేపు మన వాళ్ళు కొన్ని చెత్త సినిమాలకు తీసుకువెళ్ళడం, ఆ సినిమాల్లో లేచి పిల్లలు డాన్సులు వేస్తే మన వాళ్ళు చప్పట్లు కొట్టడం, ఇంతేనా అండి జీవితాలు? హిందువుల జీవితాలు ఏవి చూపించాలో తెలియదా? ఎవ్వరికి అభిమానులు అవ్వాలో తెలియదా? ఏ చరిత్ర తెలుసుకోవాలో తెలియదా? కొన్ని యూట్యూబ్ ఛానళ్లలో నేను చూశానండి, ఇదంతా కూడా అబద్ధమటండి, మొత్తం ఈ సినిమాలో చూపించింది అంతా కూడా అబద్ధమట, వాళ్ళు చాలా గొప్పవాళ్ళట, ఆ విధంగా చేయలేదట, మొత్తం అంతటికీ బ్రాహ్మణులే కారణమట. కొన్ని చెత్త మీడియా ఛానళ్ళు చెబుతూ ఉన్నాయండి ఈ విధంగా. ఎంత దుర్మార్గులంటే వీళ్ళు మొఘలులు రాసుకున్నటువంటి చరిత్రలో కూడా శంభాజీ మహారాజును ఏ విధంగా చిత్రవధ చేశారో వాళ్ళు రాసుకున్నారు. కావలిస్తే మీరు మొత్తం అంతా కూడా ఒక్కసారి పరీక్షించుకోండి, చదవండి. అటు మొఘలులు రాసుకున్నారు, మరాఠాలు రాసుకున్నారు ఏ విధంగా చిత్రవధ చేసి చంపారు అనేటటువంటిది. వాళ్ళు వాళ్ళ ఘనతగా రాసుకున్నారు, వీళ్ళు వీళ్ళ వీరత్వానికి ప్రతీకగా వీళ్ళు రాసుకున్నారు. కానీ కారణాలు మాత్రం వేరువేరుగా వ్రాశారండి. మొఘలులు ఏం రాశారంటే అల్లాను ప్రవక్తను ఆయన దూషించాడని రాశారు. వీళ్ళు ఏం రాశారు, మతం మారమన్నాడు అందువల్ల ఆయన అంగీకరించలేదు అని చెప్పి వీళ్ళు రాశారండి. ఇలా మనం చెప్పుకుంటూ పోతే అండి, మన హిందూ రాజులు హిందువులు అనుభవించినటువంటి చిత్రవధ, వీళ్ళు అనుభవించినటువంటి బాధ ఎవ్వరికీ తెలియదండి. తెలుసుకోవాలి అని అంటే ఇలాంటి సినిమాలు చూడండి. దీనికి కౌంటర్గా చాలామంది కమ్యూనిస్టు పార్టీలండి, కమ్యూనిస్టు పార్టీల పేరిట పోస్టర్లు వస్తూ ఉన్నాయి. అసలు వీళ్ళు రాజకీయ నాయకులా లేకపోతే ఒక మతానికి కొమ్ము కాసేవారా అనిపిస్తూ ఉంటుందండి. ఆ యొక్క పోస్టర్ ఎలా ఉందో చూడండి. శివాజీ శూద్రుడనే కారణంగా రాజ్య పట్టాభిషేకానికి నిరాకరించినటువంటి మరాఠా బ్రాహ్మణ పురోహితులట. కాశీ నుంచి వచ్చినటువంటి గాగాభట్టు బ్రాహ్మణ పండితుడు తన కాలి బొటన వేలుతో శివాజీకి తిలకం దిద్ది అవమానపరిచినటువంటి ఘటన చరిత్ర మర్చిపోదట. ఇది పచ్చి అబద్ధం అండి, జరగనే లేదు. ఇంగ్లీష్ వాళ్ళు వ్రాసినటువంటి ఆ యొక్క మరాఠా సామ్రాజ్య చరిత్ర మనం ఒక్కసారి చూస్తే కనుక బ్రాహ్మణులు ఎందుకు ఛత్రపతి శివాజీ పట్టాభిషేకం విషయంలో సందిగ్ధంలో పడ్డారు అని అంటే కనుక ఛత్రపతి శివాజీ మహారాజును వైదికంగా పట్టాభిషేకం చేసుకోమని ఆదేశించారు సమర్థ రామదాసు. అంటే వేద మంత్రాలతో వైదిక విధానంలో పట్టాభిషేకం చేసుకోమని చెప్పారు. కారణం, 3-4 శతాబ్దాలుగా భారతదేశంలో ఏ రాజు కూడా వైదికంగా ఐంద్రాభిషేక విధానంలో పట్టాభిషిక్తుడు కాలేదు. కృష్ణదేవరాయలు కూడా పౌరాణిక విధానంలోనే పట్టాభిషిక్తుడయ్యాడు. అది తెలిసినటువంటి సమర్థ రామదాసు గారు ఏమన్నారంటే, నువ్వు అసామాన్యుడివి, చాలా గొప్ప చక్రవర్తివి, నీ యొక్క పట్టాభిషేకం అనేది భరతఖండం అంతా మాట్లాడుకునే విధంగా ఉండాలి, కావున వైదికంగానే జరగాలి అని చెప్పేసి ఆయన ఆదేశించారు. అప్పుడు మరాఠా సామ్రాజ్యంలో ఉన్నటువంటి పండితుల్ని సంప్రదిస్తే 300 ఏళ్లగా మా కుటుంబంలో ఎవ్వరూ వైదిక పట్టాభిషేకం చేయలేదు, కావున వైదిక పట్టాభిషేక విధానం మాకు తెలియదు, మేము నేర్చుకోలేదు అని చెప్పేసి అందరూ చెప్పడం జరిగిందండి. ఈ విషయం మీరు చూసుకుంటే కనుక విఎస్ బెండ్రే అనేటటువంటి చరిత్రకారుడు, ఇంగ్లీష్ ఆయన రాసినటువంటి పుస్తకాల్లో మనకు ఇవన్నీ కూడా కనిపిస్తాయండి. English records on Shivaji, letter number 439. ఇందులో చూస్తే మనకి ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఎందుకు బ్రాహ్మణులు చేయలేకపోయారు, వాళ్ళ యొక్క నిస్సహాయ స్థితి, వాళ్లకు చేతకాక చేయలేదు వాళ్ళు, అంతేకాని ఈయన రాజవడానికి మేము ఒప్పుకోము అనలేదండి. అన్నీ పచ్చి అబద్ధాలు. అదేవిధంగా కాశీ నుంచి వచ్చినటువంటి గాగాభట్టు అన్న ఆయన కాలి బొటన వేలుతో తిలకం దిద్దారు. ఎవరు చెప్పారండి? గాగాభట్టు కాశీ నుండి వచ్చి ఛత్రపతి శివాజీ మహారాజు క్షత్రియుడు అని చెప్పేసి శాస్త్రీయంగా వాళ్ళ వంశవృక్షాన్ని చూపించి ప్రకటించింది గాగాభట్టు. అసలైనటువంటి చరిత్రలో ఉన్నది ఇది. ఆయనే ప్రకటించి ఆయనే స్వయంగా ఉండి మొత్తం వైదిక కృతువంతా చేయడం జరిగింది. 20,000 మంది బ్రాహ్మణ పురోహితులు శివాజీ గారి పట్టాభిషేకానికి వచ్చారు అని ఇంగ్లీష్ రికార్డుల్లో ఉంది. 11,000 మంది అని కొన్ని చోట్ల వ్రాయడం జరిగింది. కానీ అన్ని వేల మంది ఆయన పట్టాభిషేకానికి ఎలా వస్తారండి? అభిమానం లేకపోతే రారా? ఈ విధంగా మనం చూసుకుంటూ పోతే పచ్చి అబద్ధాలతో మన చరిత్రను నింపేశారండి వీళ్ళు. ఇలాంటి అబద్ధాలను పూర్తిగా మన మనస్సు నుండి, బుర్రల నుండి, మన పిల్లల బుర్రల నుండి చెరిపివేసి అసలైనటువంటి చరిత్ర ఏమిటో తెలియాలంటే మన వాళ్ళు, మన పూర్వీకులు Hindudharmam కోసం, భారతదేశం కోసం ఎంత కష్టపడ్డారో తెలియాలంటే ఇలాంటి సినిమాలు చూపించాలి. దక్షిణ భారతదేశానికి మొఘలు రాజులు కానీ మొఘలు రాజ్యం యొక్క ప్రభావం కానీ వ్యాపించలేదు అని అంటే కారణం మరాఠా సామ్రాజ్యం అండి. వీళ్లే ఆపింది. పూర్తిగా మరాఠా సామ్రాజ్యం అడ్డుపడింది. అంతకుముందు విజయనగర సామ్రాజ్యం. ఈ విధంగా దక్షిణ దేశంలో మొఘలుల ప్రాభవం అసలు పెరగకుండా, వాళ్ళు ఇక్కడ అడుగు పెట్టకుండా మరాఠాలు గొప్పగా వీళ్ళు పనిచేశారండి, గొప్ప సేవ చేశారు.
అందువల్ల ఈ సత్యాలన్నీ తెలియాలంటే మనం ఇలాంటి సినిమాలు తప్పక చూడాలి, చూపించాలి, 10 మందికి చెప్పాలి, వాస్తవాలు తెలియజేయాలి. అక్కర్లేనటువంటి కథలకి పిల్లల్ని తీసుకెళ్తే పనికిరానటువంటి పాటలు, పనికిరానటువంటి డ్యాన్సులు, పనికిరానటువంటి కొన్ని భావాలు నేర్చుకుంటారు. ఇలాంటివి చూపిస్తే నిజాలు తెలుసుకుంటారు. వాళ్ళ భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది. భారతదేశం యొక్క భవిష్యత్తు గొప్పగా ఉంటుంది. Hindudharmam యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. పిల్లలకు తప్పకుండా ఇలాంటి సినిమాలు చూపించండి. హిందువులు తప్పకుండా ఇలాంటి సినిమాలు చూడాలి. ఇలాంటి సినిమాలు చూడటం లేదు అనంటే కనుక, ఇలాంటి సినిమా మీకు నచ్చలేదు అనంటే కనుక మీరు నిజంగా హిందువులు కాదు, భారతీయులు కాదండి. మీ పొట్ట మీకు నిండితే చాలు అనేటటువంటి స్వార్థ పరులు మీరు దృష్టిలో పెట్టుకోండి. భవిష్యత్తులో మరొక 2 సంవత్సరాల్లో ఛత్రపతి శివాజీ మహారాజుకు సంబంధించినటువంటి సినిమా కూడా రాబోతోందండి. 2027లో రిషబ్ శెట్టి గారు కాంతార కథానాయకుడు, ఆయనే ఛత్రపతి శివాజీగా నటిస్తూ ఉన్నాడు. కొడుకు కథే ఎంత గొప్పగా ఉంటే ఆయన కథ ఎలా ఉంటుందో చెప్పలేమండి. చాలా గొప్ప యోధుడు ఆయన. మామూలు వ్యూహాలు కాదు, మామూలు శక్తి కాదు. ఛత్రపతి శివాజీ శక్తి అద్భుతమైనటువంటి శక్తి. అలాంటి గొప్ప వీరుడు వర్తమాన కాలంలో ఎవ్వరూ లేరండి. అంత గొప్ప వ్యక్తి. ఆ సినిమా కూడా రాబోతోంది, మనమంతా చూడాలి. నిన్ననే పోస్టరు వచ్చింది అనుకుంటాను. ఆ పోస్టరే ఎంత అద్భుతంగా ఉందో చూడండి. తప్పక ఈ యొక్క చావా సినిమా, చావా అంటే అర్థం ఏమిటి అని అంటే కనుక సింహపు బిడ్డ అని అర్థం. ఛత్రపతి శివాజీని సింహం అంటారు. అంతకంటే బలవంతులు వీళ్ళు, అయినప్పటికీ సింహంతో పోలుస్తారు. కావున ఆ సింహపు బిడ్డను చావా అని పిలుస్తూ ఉంటారు. అదే ఈ యొక్క సినిమాకు పేరు పెట్టారు. అద్భుతంగా తీశారు. చాలా మంచి ప్రయత్నం, మంచి సంగీతం. రెహమాన్ గారు ఈ సినిమాకు చక్కగా సంగీతం ఇచ్చి ఆయన హిందువులకు కృతజ్ఞతలు తెలుపుకున్నారు అని నేను భావిస్తానండి. ఆయన హిందువులకు సంబంధించినవి చాలా సినిమాలకు సంగీతం చేయరు అని కొంతమంది అంటూ ఉంటారు. నేను కూడా గతంలో ఆ విధంగా అనుకున్నాను. కానీ ఈ సినిమాకు మాత్రం ఆయన చక్కగా పని చేశారండి. ఆయన ఈ విధంగా హిందువులకు కృతజ్ఞతలు చెప్పుకున్నారు అని నేను భావిస్తూ ఉన్నానండి. హర హర మహాదేవ, జయ భవానీ, జయ జగదంబే. స్వస్తి.